అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి. సెప్టెంబర్ పద్దెనిమిదిన బుధవారం శక్తివంతమైన చంద్రగ్రహణం రాబోతోంది కదా, అంటే పౌర్ణమి రోజు చంద్రగ్రహణం రాబోతోంది. గ్రహణ ప్రభావము ఎక్కడ ఎక్కడ ఉంటుంది, అసలు గ్రహణ ప్రభావము మన దగ్గర ఏ ఏ రాశుల వారికి గ్రహణం తర్వాత రాజయోగం పట్టబోతోంది, ముఖ్యంగా కీడు ఉన్నటువంటి రాశుల వారు డబ్బులు పోగొట్టుకోకుండా ఏ పరిహారం చేసుకున్నట్లయితే దోష నివారణ చేసుకోవచ్చు, ఏం చేస్తే భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందో, ఏ నియమాల్ని పాటించాలో అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. కాబట్టి కొన్ని రాశుల వారికి విపరీతంగా కీడు సంభవించబోతుంది. ఈ గ్రహణం ద్వారా కీడు సంభవించేటువంటి రాశుల వాళ్ళు ఇంట్లోనే ఏ పరిహారం చేసుకోవాలో, ముఖ్యంగా ఏ ఏ దానాలు చేసుకోవాలో అవన్నీ కూడా మనం ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు బుధవారం చంద్రగ్రహణం ముంబై ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది. ముంబై చుట్టూ ప్రక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కాస్త ఎక్కువగా చంద్ర ప్రభావం ఉంటుందన్నమాట. మనదేశంలో తీసుకున్నట్లయితే అమెరికాలో ఈ చంద్రగ్రహణం ఎక్కువగా కనిపిస్తుంది. అమెరికాలో ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటో పాదాల్లో ఈ చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఇక భారతదేశానికి వచ్చేసరికి పూర్వాభాద్ర నాలుగవ పాదంలో ఏర్పడబోతోంది. ఈ చంద్రగ్రహణం ఈ భారతదేశంలో కాలమానం చూసుకున్నట్లయితే ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాలు నిమిషాల నుండి ఉదయం పది గంటల పదిహేను నిమిషాలు నిమిషాల వరకు ఈ చంద్రగ్రహణం ఛాయలు కనిపిస్తూ ఉంటుంది. ఈ చంద్రగ్రహణం ఎక్కడ ఎక్కువగా కనిపిస్తుంది అంటే యూరప్లో ఎక్కువగా కనిపిస్తుంది, అమెరికాలో అన్ని ప్రాంతాల్లోనూ కనిపిస్తుంది, ఏషియాలో కూడా ఎక్కువగా ఉంటుంది అంటారు. భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ చంద్రగ్రహణం కనిపిస్తుంది. అంటే మనకు ఈ చంద్రగ్రహణం పూర్తిగా లేదన్నమాట. అంటే ఇక్కడ ఒక విషయాన్ని చక్కగా మనం గుర్తుపెట్టుకోవాలి. అది ఏమిటి అంటే చంద్రగ్రహణము మన భారతదేశంలో మన ప్రాంతంలో కనిపించకపోయినా కూడా ఆ ప్రభావము అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే చంద్రుడు అమెరికాలో ఒక చంద్రుడు, భారతదేశానికి ఒక చంద్రుడు, యూరప్లో ఒక చంద్రుడు ఉండడు కదా. ప్రపంచానికంతా ఒక్కడే సూర్యుడు, ఒక్కడే చంద్రుడు. కాబట్టి చంద్రగ్రహణం ఎక్కడ ఏర్పడినా కూడా మన ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని రాశుల మీద ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. అమెరికాలో ఈ చంద్రగ్రహణం ఎప్పుడు కనిపిస్తుందంటే పదిహేడవ తారీఖు రాత్రి అంటే పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు చంద్రగ్రహణం పత్తు, అదేవిధంగా నాలుగు గంటల ఏడు నిమిషాలకు విడుస్తుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కొన్ని రాశుల వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కీడు సంభవించబోతోంది. ఆ రాశులు ఏవంటే కుంభరాశి, మీనరాశి, మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి. ఈ రాశుల వాళ్లు తప్పకుండా కొన్ని శాంతులు, కొన్ని పరిహారాలు అనేవి చేసుకోవాలి. ఎందుకంటే చంద్రగ్రహణ ప్రభావం చేత ఈ రాష్ట్రాల వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కాస్త కీడు సంభవించబోతుంది. ఈ రాశుల వాళ్లు ఏం చేయాలంటే తప్పకుండా చంద్రగ్రహణ ప్రభావం మన ప్రాంతంలో కనిపించకపోయినా చంద్రగ్రహణం ఉంది కాబట్టి రాశుల వాళ్లు తప్పకుండా గ్రహణ సమయంలో చక్కగా స్నానం చేసి ఇంట్లో పూజా మందిరంలో కూర్చుని చక్కగా మీ ఇష్ట దేవతకు పూజ చేసి స్తోత్రపారాయణ అనేది చేసుకోవాలన్నమాట. చక్కగా ఉదయం స్నానం చేసుకుని పూజా మందిరంలో ఒక పీటగాని వేసుకుని కూర్చుని రెండు దీపాలు వెలిగించి భగవంతుడి మీద కొన్ని పూలను పెట్టి చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రము, లేకపోతే లలితా సహస్రనామ స్తోత్రము, లేకపోతే శివాష్టకం, లేకపోతే బిల్వాష్టకం, అదేవిధంగా వెంకటేశ్వర వజ్రకవచము ఇటువంటి స్తోత్రాలు చదువుకోవడం చాలా మంచిది. మామూలు రోజుల్లో మనము ఒకసారి మృత్యుంజయ మంత్రాన్ని జపించామనుకోండి, ఒకసారి మంత్ర జపం చేసిన ఫలితం మాత్రమే ఉంటుంది. కానీ గ్రహణ కాలంలో మనం ఏ మంత్రాన్ని జపించినా సహస్ర ఫలితం ఉంటుంది. మంత్రాన్ని జపం చేసినటువంటి ఫలితాన్ని దేవతలు మనకు ఇస్తారు. ముఖ్యంగా ఆ కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు, మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళు, మేషరాశిలో జన్మించినటువంటి వాళ్ళు, మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు, కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు, కన్యా రాశిలో జన్మించినటువంటి వాళ్ళు, వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఈ గ్రహణం అయిపోయిన తర్వాతకి చక్కగా ఎలాగో అన్ని దేవాలయాలు తెరిచి ఉంటారు కదా చూడండి. ఇది మన అదృష్టం. మన ప్రాంతంలో కనిపించకపోవడం మనం చేసుకున్నటువంటి అదృష్టము. నవగ్రహాలు ఉన్నటువంటి దేవాలయానికి వెళ్లి అక్కడ శనిగ్రహం ముందర చక్కగా నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసుకుని ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయచ గురు శుక్ర శనిభ్యశ్చ రహవే కేతవే నమః ప్రదక్షిణలు చేసుకుని ఆ తర్వాత శివాలయంలో చక్కగా గోత్రనామాలతో పూజ జరిపించుకుని దేవాలయం బయట ఎవరైనా భిక్షగాలు ఉన్నట్లయితే వాళ్లకు కొన్ని అరటి పళ్ళు కావచ్చు, లేకపోతే దానిమ్మ పళ్ళు కావచ్చు, పది రూపాయలు దానం ఇచ్చినట్లయితే పూర్తిగా దోషి నివారణ అవుతుంది. శక్తి ఉన్నటువంటి వాళ్లు మృత్యుంజయ హోమము, ధన్వంతరి హోమము, నవగ్రహ హోమం చేసుకోవచ్చు. లేకపోతే మామూలుగా ఇంట్లో చక్కగా స్తోత్రాలు చదువుకుని పూజ చేసుకుని నవగ్రహ ప్రదక్షిణ చేసుకుని శివ దర్శనం చేసుకుని స్వయంపాకం దానం ఇచ్చినట్లయితే దోషం పూర్తిగా తొలగపోతుంది. ఈ చంద్రగ్రహణం తర్వాత వృషభ రాశి వారికి, సింహరాశి వారికి, ధనుస్సు రాశి వారికి, తులారాశి వారికి చాలా మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఇంతకాలం అనుభవిస్తున్నటువంటి కొన్ని బాధల నుండి విముక్తి కలిగే జీవితంలో కొంచెం పై స్థాయికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని జ్యోతిష్య శాస్త్రంలో మనకు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు చక్కగా ఇల్లు వాకిలి అంతా కూడా చక్కగా ఇల్లు తుడుచుకుని పూజా మందిరంలో దీపాలు వెలిగించి భగవంతుడు కేదైనా నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకోవడం చాలా మంచిది. అన్ని రాసుల వాళ్లు కూడా మీ ఇష్టదైవానికి పూజ చేసుకుని ఏదో మీ దగ్గర ఉన్నటువంటి నైవేద్యాన్ని అరటి పళ్ళు కావచ్చు, బెల్లం ముక్క కావచ్చు పెట్టి భగవంతుడి స్తోత్రాలు చదువుకుని దండం పెట్టుకోండి. ముఖ్యంగా ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంట్లో నుండి బయటకు రాకపోవడమే మంచిది. మళ్లీ ఇంకా ఒకసారి చెప్తున్నాను, చంద్రగ్రహణం అనేది మనకు లేదు, ఏ నియమాన్ని పాటించవలసినటువంటి అవసరం లేదు. కాని ఇప్పుడు చెప్పినటువంటి కొన్ని రాసుల వాళ్లు మాత్రమే చంద్రుడు ప్రపంచానికి అంతా ఒక్కడే కదా కాబట్టి నవగ్రహాల్లో చంద్రుడు కూడా ఒక్కడు కాబట్టి కాస్త దోషము అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళింట్లో చక్కగా ఇష్ట దేవతను పూజించి దేవాలయానికి వెళ్లి నవగ్రహ ప్రదక్షిణ చేసి బ్రాహ్మణులకు స్వయంపాకం ఇచ్చుకోవడం చాలా మంచిది. దోషము పూర్తిగా తొలగుతుంది. దీని చక్కగా అర్థం చేసుకోండి. గ్రహణము ఈ నెలలోనే కాదనడి, మళ్లీ అక్టోబర్ నెలలో కూడా గ్రహణం పట్టబోతోంది. కాని అమెరికాలో రెండు గ్రహణాలు రాబోతున్నాయి.
సెప్టెంబర్లో మరియు అక్టోబర్లో. కాబట్టి రెండు గ్రహణాలు ఒకే మాసంలో వచ్చినట్లయితే ఆ ప్రాంతానికి కాస్త ప్రమాదం అని చెప్పి మనకు చెప్పి ఉన్నారు. మహాభారతంలో కూడా ఒకే నెలలో రెండు గ్రహణాలు సంభవించినప్పుడు ఈ కురుక్షేత్ర యుద్ధము అనేది జరిగింది. చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. కాబట్టి మనము చిన్న పరిహారం, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అన్ని రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళు కూడా చక్కగా గ్రహణ సమయంలో మనము దేవత ఆరాధన చేసుకుని మంత్ర జపం చేసుకుని గ్రహణం విడిచేటువంటి సమయానికి మనకు లేకపోయినప్పటికీ మనం భగవంతుని దర్శించే స్వయంపాకం ఇచ్చుకోవడం, ఎవరైనా పేదవాళ్లకు కాస్త ఫ్రూట్స్ ఇవ్వడము, కాస్త ధన సహాయం చేయడం అనేది చాలా మంచిది. అది మనం జీవితంలో ఉన్నత స్థాయికి తీసుకుని వెరుతుంది. తెలుసుకున్నారు కదా పౌర్ణమి రోజు కలిసి వచ్చే చంద్రగ్రహణం గురించి ఏం జరుగుతుందో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.